Praise the lord. nijamainaswaram, January 24, 2025. Holy prayer home సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనము. ప్రియమైన దేవుని వారలారా, ఎలా ఉంటే దేవుని కుమారులవుతాము? దేవునికి ఉండే లక్షణాలు కలిగి ఉంటే దేవుని పిల్లలుగా అనబడతాము. అది ఎలా అంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన బ్రతుకులో ఎలా అయితే దేవుని చూపించారో, మనము కూడా మన బ్రతుకులో దేవ స్వభావాన్ని కలిగి జీవించాలి. అది ఎలా అంటే, దేవునికి పక్షపాతము లేదు. అందరినీ ఒకేలా ప్రేమించారు, అందరికీ ఉపకారం చేశారు. కృతజ్ఞత లేని వారి ఎడల, దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నట్లు మనము కూడా మన శత్రువులను ప్రేమించాలి, మేలు చేయాలి. అందరి ఎడల కనికరము కలిగి, దయ కలిగి, క్షమించే మనసు కలిగి దేవునికి తగినట్లుగా బ్రతకాలి. మన బ్రతుకులో దేవుణ్ణి చూపించాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనంలో చెప్పిన మాటకు తగినట్లుగా ఉండాలి. అప్పుడే సర్వోన్నతుని పిల్లలమై ఉంటాము. ఎందుకంటే కీర్తనలు 82వ అధ్యాయము 6వ వచనంలో చెప్పినట్లు మనం దేవుని పిల్లలుగా తీర్పు పొందాలని, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దేవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.